రెంటచింతల మండలం రామకృష్ణ గురుకులం స్కూల్లో ప్రధానోపాధ్యాయుడు ఆధ్వర్యంలో ఘనంగా శ్రీకృష్ణ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ముందుగా చిన్నారుల వేషధారణ అందరినీ కళ్ళకు కట్టిపడేసినట్లు ఉన్నాయి. ముందుగా శ్రీకృష్ణుని విగ్రహం వద్ద ప్రార్థనా గీతంతో ప్రారంభమైంది. అనంతరం నాల్లం పెద్దబ్బాయి, పల్చూరి రామారావు, గుంట కాసిరెడ్డి ఆధ్వర్యంలో స్తంభాల సెంటర్ నందు ఉట్టి కొట్టే కార్యక్రమం ప్రారంభమైంది. మరియు మహిళలకి లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
అతసి పుష్ప సంకాసం
అతసి పుష్ప సంకాసం
హారనూపర శోభితం
హారనూపర శోభితం
రత్న కంకణ కేయూరం
రత్నకంకణ కేయూరం
కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం
కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నివారణం విలసత్కుండల ధరం దేవం
విలత్సత్కుండలా ధరం దేవం కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం
మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం
చారుహాసం చతుర్భుజం బర్హి పించావ చూడాంగం
బర్హి పించావ చూడాంగం
కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
ఉత్ఫల్లాం పద్మపత్రాక్షం నీలాజీమూత సన్నిభం
ఉత్ఫల పద్మపత్రాక్షం నీరాజీమూత సన్నిభం యాదవానం శిరోరత్నం
యాదవానం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
రుక్మిణీకేలి సంయుక్తం
రుక్మిణీ కేలి సంయుక్తం
పీతాంబర సుశోభితం
పీతాంబర సుశోభితం
అవాప్త తులసీగంధం
అవాప్త తులసీగంధం
కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుచద్వంద్వం
గోపికానాం కుచద్వంద్వం కుంకుమాన్విత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం
కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాల విరాజితం శంఖచక్ర ధరం దేవం కృష్ణం వందే జగద్గురుం
శ్రీవత్సాంకం మహారస్కం వనమాల విరాజితం శంఖచక్ర ధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
ఫలశ్రుతి కృష్ణాష్టకమిదం పుణ్యం
ఫలశ్రుతి కృష్ణాష్టకమిదం పుణ్యం.
ప్రాతుర్దుత్థాయ.
ప్రాత.